భారతదేశం ఇంత పటిష్టమైనటువంటి దేశంగా విభిన్న మతాలున్నా, విభిన్న కులాలున్నా, విభిన్న ప్రాంతాలున్నా, విభిన్న జాతులున్నా, విభిన్న సంస్కృతులున్నా అందరం కూడా కలిసి ఉండగలుగుతున్నామంటే ఈ దేశానికి పునర్జీవం ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం. మనతో పాటు స్వతంత్రం వచ్చిన పాకిస్తాన్ చూస్తున్నాం, ఈ భారతదేశం చూస్తున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యాల్లో ఒక దేశం మన భారతదేశం. ఆ ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుకోగలుగుతూ ఒక ఆరోగ్యవంతమైన ప్రజాస్వామ్యంగా మనం వెళ్తున్నాం. పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్ చూస్తే నిత్యం మిలిటరీతో, గొడవలతో ప్రభుత్వాలు పడిపోవడం, ప్రజాస్వామ్యం పూర్తిగా నేలమట్టమైన పరిస్థితి అక్కడ చూస్తున్నాం. ఇక్కడ ప్రపంచ దేశాల్లోనే అత్యంత శక్తివంతమైన ప్రజాస్వామ్యంగా ఇక్కడ చూస్తున్నాం. అంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చాక మనకి పునర్జీవం తీసుకొచ్చి ప్రపంచ దేశాల్లోనే అత్యంత బలమైనటువంటి గట్టి ప్రజాస్వామ్యంగా నిరూపించబడ్డదంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం. ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి ఈ రోజు బలహీన వర్గాలు, దళిత వర్గాలు అందరూ కూడా ఈ సమాజంలో సమపాలు తీసుకొని మేము కూడా మాది ఈ దేశం అని గర్వంగా చెప్పుకునేటువంటి రాజ్యాంగాన్ని మనకిచ్చారు. మనం వారికి ఘనం.